Hello friends, welcome to Shaik Birds Adilabad channel. ఈరోజు ఫ్రైడే, మీకు తెలిసిందే, నేను ప్రతి ఫ్రైడే ఫ్రైడే నా దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అనేది చూపిస్తాను. నేను లాస్ట్ ఫ్రైడేలో మన కాక్టైల్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అని చూపించాను. అందులో చాలా మంది అయితే జావా స్పారోది బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూపించని కామెంట్ చేశారు. అందుకోసం నేను ఈ ఫ్రైడే java Sparrow అనేది బ్రీడింగ్ ప్రోగ్రెస్ అని చూపిస్తాను. అదేవిధంగా మీకు నెక్స్ట్ ఫ్రైడే ఏ బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కావాలని మీరు కింద కామెంట్ చేయండి. ఆ బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అనేది నేను నెక్స్ట్ ఫ్రైడే చేస్తాను. నా దగ్గర ఉన్న బర్డ్స్ ఫించెస్ కానివ్వండి, cockatiels, African love birds, Java sparrow ఈరోజు చూపిస్తున్నాను. ఇంకా బజ్జీస్ది ఏ బర్డ్స్ యొక్క కావాలంటే ఆ బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అని చూపిస్తాను. అదేవిధంగా మీకు బర్డ్స్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ వస్తుంది, దానిపైన మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు. ఎక్కువ శాతం నేనైతే సెల్ఫ్ వచ్చి తీసుకోవాలి. నా దగ్గర బర్డ్స్ మీకు నచ్చిన బర్డ్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్పోర్టేషన్ నేను ఎక్కువ శాతం అంటే చేయను. అదేవిధంగా ఈరోజు మీకు Java Sparrow బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు Java Sparrow breeder pairs కూడా కావాలంటే అవి కూడా నేను చాలా చాలా తక్కువ ప్రైస్ లో చాలా మంచి పేర్స్ ఉన్నాయి. ఇప్పుడు బ్రీడింగ్ కూడా చూపిస్తాను, వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదే విధంగా ఫస్ట్ టైం ఒకవేళ నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్ తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి, అన్ని వీడియోస్ చూపిస్తుంటాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదే విధంగా మీకు బజ్జీస్ కూడా కావాలి, లేకపోతే ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ బ్రీడర్ పేర్స్ కావాలంటే, బజ్జీస్ ఒక బ్రీడర్ పేర్స్ కావాలంటే, కాక్టైల్ చిక్స్ మీరు హ్యాండ్ టైమ్ చేస్తారు, హ్యాండ్ ఫీడింగ్ తీసుకుంటే ఇలాంటి చాలా ఉన్నాయి నా దగ్గర. అన్ని బర్డ్స్ చిక్స్ కూడా ప్రస్తుతానికి ఉన్నాయి. ఒకవేళ బ్రీడర్ పేర్స్ కావాలి, లేకపోతే సెమీ అడల్ట్ కావాలి బర్డ్స్ అంటే అది కూడా నా దగ్గర ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తాను. అదేవిధంగా ఇలాంటి బర్డ్స్ మీకు తెలిసిందే, ముందు నా దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియోస్ చూడండి. బర్డ్స్ అనేవి ఎలా బ్రీడ్ చేస్తున్నాయి, ఇంకా బర్డ్స్ కలర్స్ ఎలా ఉన్నాయి, ఇంకా బర్డ్స్ హెల్దీగా ఉన్నాయా లేవా అన్ని నేను వీడియోస్ చూపిస్తుంటాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు వచ్చి తీసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది అయితే మీకు బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియోస్ చూపించకుండా అలాగే బర్డ్స్ అనేవి సేల్ చేస్తారు. నేను మీకు బ్రీడింగ్ కూడా చూపిస్తాను, ఎన్ని బర్డ్స్ ఎలా బ్రీడ్ చేస్తున్నాయి, ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, చిక్స్ ని ఎలా పెంచుతున్నాయి, అది మొత్తం చూపిస్తాను. అదే విధంగా Java Sparrow ప్రస్తుతం నా దగ్గర అల్బినో కలర్ లో ఉన్నది, గ్రే కలర్ లో ఉన్నది, ఇంకా పైడ్ మరియు సిల్వర్ కలర్స్ Java Sparrow ప్రస్తుతానికి నా దగ్గర బ్రీడర్ పేర్స్ అనేవి ఉన్నాయి. ఇంకా ఈ రోజు మనం పోయిదాం నా యొక్క బర్డ్స్ కాలనీలో. కాలనీలో పోయిన తర్వాత మీకు చూపిస్తాను Java Sparrow యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్. అదే విధంగా మీకు బర్డ్స్ కూడా కావాలంటే నా నంబర్ పై మీరు వాట్సాప్ చేయండి, ఏ బర్డ్స్ కావాలి. ప్రైస్ అనేది చాలా తక్కువ ప్రైస్ లో మీకు ఇస్తాను. అన్ని బ్రీడర్ పేర్స్. మనం పోయినప్పుడు నా యొక్క Java Sparrow యొక్క బ్రీడింగ్ కాలనీలో.
చూడండి ఫ్రెండ్స్, ఇది నా యొక్క టెర్రస్ గార్డెన్. దాని పక్కకు నేను నా యొక్క బర్డ్స్ కోసం కాలనీ నేను తయారు చేశాను. కాలనీ కూడా చాలా పెద్ద సైజులో తయారు చేశాను. దీనిపై ఆల్రెడీ నేను వీడియో చేశాను, నా యొక్క బర్డ్స్ కాలనీ అనేది నేను ఎలా తయారు చేశాను. ఇదిగోండి, మొత్తం ఇక్కడ చెట్లు పెట్టాను. దీనివల్ల బర్డ్స్ అనేవి చాలా హ్యాపీగా ఉంటాయి, ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇదిగోండి మొత్తం. ఇంకా నేను ఫిష్ ఫార్మింగ్ కోసం కూడా కొన్ని సెటప్ అనేది తయారు చేశాను. ఇదిగోండి, మొత్తం చెట్లు పెట్టాను.
ఇప్పుడు మనం పోదాం నా యొక్క బర్డ్స్ కాలనీ. ఇదిగోండి, ఇది నా యొక్క బర్డ్స్ కాలనీ. ఇందులో చాలా మంచిగా బర్డ్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి. దీనిలో java Sparrow ఒక కాలనీ మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఉన్న java Sparrow. ఇంకా ఎప్పుడన్నా కానివ్వండి బర్డ్స్ ఉంచినప్పుడు అయితే బర్డ్స్ యొక్క కాలనీ కానివ్వండి కేజ్ అనేది ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచాలి. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను. ఎందుకంటే బర్డ్స్ మనకు హెల్తీగా ఉండాలి, మంచిగా బ్రీడింగ్ చేయాలంటే ఇది చాలా అవసరం. నేను నా యొక్క బర్డ్స్ కాలనీని ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుతాను. అదేవిధంగా వాటర్ కూడా డైలీ 2 లేకపోతే 3 టైమ్స్ చేంజ్ చేయండి. ఆ తర్వాత నేను బర్డ్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. ఇదిగోండి, మనం వచ్చేసాం నా యొక్క java Sparrow colony లోపల చూడండి. చాలా మంచి సైజులో బర్డ్స్ ఉన్నాయి. మీరు బర్డ్స్ కూడా చూడండి. దీనిలో చాలా చిక్స్ అయితే కుండకెళ్ళి బయటకు కూడా వచ్చాయి. కొన్ని చిక్స్ అనేవి సెల్ఫ్ కూడా అయిపోతున్నాయి. ఇదిగోండి, ఇంకా చాలా చిక్స్ కుండ లోపల కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా ఈరోజు చూడండి వచ్చినట్టున్నది కుండ బయటకెళ్ళి చిక్స్. ఇది మనకు గ్రే కలర్లో వస్తుంది చిక్స్. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నది అల్బినో చిక్స్ చూడండి. ఇక్కడ మూలకు గ్రే కలర్ చిక్స్ ఉన్నది. దానిపై అటు ఆ సైడ్ కూడా గ్రే కలర్ చిక్స్ ఉన్నది. కొన్ని సిల్వర్ కలర్ కూడా చిక్స్ వచ్చాయి. కానీ నా దగ్గర ఫస్ట్ టైం అయితే నాకు నా దగ్గర అయితే ఫారెన్ కలర్ కూడా చిక్స్ వచ్చాయి. కానీ అవి మొత్తం నేను సెల్ చేసేసాను. కానీ ఈసారి ఒకటి కూడా ఫారెన్ కలర్ చిక్స్ రాలేదు. ఈసారి నాకు గ్రే కలర్, సిల్వర్ కలర్ మరియు పైడ్ అల్బినో 4 కలర్స్లో వచ్చాయి. ఇదిగోండి, చాలా చిక్స్ ఉన్నాయి బయటికి వచ్చినాయి కుండకి వెళ్ళి. ఇంకా చాలా మంచిగా బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేస్తున్నాయి. ఇది కూడా ఇక్కడ సిల్వర్ కలర్ చిక్స్ చూడండి. ఇది సిల్వర్ కలర్లో వస్తుంది చిక్స్ మనకు. ఇది కూడా బయటికి వచ్చేసింది. చాలా మంచిగా ఫ్లై చేస్తున్నాయి. ఇది కొన్ని రోజుల్లో ఇది కూడా మనకు సెల్ఫ్ అయిపోతుంది చిక్స్ అనేది. ఇప్పుడు మనం చూద్దాం బ్రీడింగ్ ప్రోగ్రెస్. మొత్తం 20 కుండలు ఉన్నాయి. 20 కుండల్లో మనం చూద్దాం ఏ కుండలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, చిక్స్ ఉన్నాయి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. నెంబర్ 1 కుండ చూడండి. నెంబర్ 1 కుండలో మొత్తం 5 ఎగ్స్ ఉన్నాయి. ఎగ్స్ క్వాలిటీ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది. అంటే ఫెటైల్ ఎగ్స్ కనిపిస్తుంది చూడండి. దీనిలో నా దగ్గర java Sparrow 8, 9 ఇలా 7 ఇలా ఎగ్స్ అనేది వేస్తాయి. ఇందులో 5 ఎగ్స్ వేసాయి చూడండి java Sparrow. ఇంకా ఎగ్స్ వేయచ్చు. ఇప్పుడు చూద్దాం నెంబర్ 2 కుండలో java Sparrow చాలా అంటే చాలా నెస్టింగ్ చేసుకుంటే చూడండి. ఇందులో ఒకటి చిక్స్ అయితే బయటికి వచ్చేసాయి. ఇందులో మొత్తం చూడండి చిక్స్ ఒక రెట్టెలు ఉన్నాయి. ఇంకా ఎక్సెల్ కోడి గుడ్డు ఒక సెల్ నేను వేస్తాను వాళ్ళకు, అది మొత్తం దీనిలో వేసుకుని చూడండి. ఇంకా రెట్టెలు ఉన్నాయంటే దీనిలోకి వెళ్ళి మొత్తం చిక్స్ అనేవి బయటికి వచ్చేసాయి. దీనిలో ఉన్న చిక్స్ మీరు పోయిన వీడియోలో చూడండి, నా java Sparrow బ్రీడింగ్ ప్రోగ్రెస్లో దానిలో దీనిలో చిక్స్ ఉండే, ఇప్పుడు అవన్నీ బయటికి వచ్చేసాయి. నెంబర్ 3 కుండ చూద్దాము. నెంబర్ 3లో కూడా చూడండి, ఒక 3 ఎగ్స్ ఉన్నాయి. నెంబర్ 3 కుండలో కొంచెం నెక్స్ట్ చెప్పి మీకు చూపిస్తాను, క్లియర్గా కనిపిస్తుంది చూడండి. దీనిలో కూడా 3 ఎగ్స్ ఉన్నాయి. ఇంకా ఎగ్స్ వేయచ్చు. ఇదిగోండి, ఎందుకంటే నాకు చెప్పిన ముందుగానే java Sparrow నా దగ్గర 8, 7, 9 ఇలా ఎగ్స్ వేస్తాయి. ఇప్పుడు చూద్దాం నెంబర్ 4 కుండలో. నెంబర్ 4 కుండలో చూద్దాం ఎన్ని ఎగ్స్ ఉన్నాయో. దీనిలో కూడా చాలా మంచిగా నెస్టింగ్ చేసుకున్నాయి. నేను నా దగ్గర నా బర్డ్స్కి నెస్టింగ్ మెటీరియల్లో కొబ్బరి పీచు వేశాను. అది చాలా మంచిది మన బర్డ్స్ కోసం. ఇదిగోండి, దీనిలో మొత్తం 5 ఎగ్స్ ఉన్నాయి. దీనిలో ఎగ్స్ క్వాలిటీ చాలా మంచిగానే ఉంది. దీనిలో కూడా ఫర్టైల్ ఎగ్స్ కనిపిస్తుంది చూడండి, చాలా మంచి ఎగ్స్ ఉన్నాయి దీనిలో కూడా. ఒకవేళ ఎగ్స్ అనేవి అన్ఫర్టైల్ ఉంటే అవి ఎల్లో కలర్లో మారిపోతాయి, అదేవిధంగా బ్లాక్ కలర్లో మారిపోతాయి. ఇదిగోండి, దీనిలో మొత్తం నెస్టింగ్ తీసేసాయి. అంటే ఇది ఏ బర్డ్స్ కూడా 5 నెంబర్ కుండకి సెలెక్ట్ చేసుకోలేదు. ఇప్పుడు చూద్దాము 6వ నెంబర్ కుండ చూద్దాము. కొంచెం నెస్టింగ్ జరిపి మీకు చూపిస్తాను బ్రీడింగ్ ప్రోగ్రెస్. ఎందుకంటే చాలా అంటే చాలా నెస్టింగ్ చేసుకుంటే java Sparrow కానివ్వండి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా. ఇదిగోండి, దీనిలో కూడా మొత్తం 6 ఎగ్స్ ఉన్నాయి. దీనిలో కూడా ఎగ్స్ అనేవి ఫర్టైల్ కనిపిస్తున్నాయి. చాలా మంచి క్వాలిటీలో ఎగ్స్ ఉన్నాయి దీనిలో కూడా. అంటే ఒక వారం 10 రోజుల్లో మనకు అన్ని కుండలో చిక్స్ కనిపిస్తాయి. ఇప్పుడు అన్ని ఎగ్స్ ఉన్నాయి, ఇంకా చాలా చిక్స్ బయటకు వచ్చేసాయి. ఇది సెకండ్ క్లాస్ నడుస్తుంది. ఫస్ట్ క్లాస్ చిక్స్ అయితే బయటకు వచ్చేసాయి. ఇదిగోండి నంబర్ 7 కుండ. ఇదిగోండి, దీనిలో కూడా 5 ఎగ్స్ ఉన్నాయి. దీనిలో కూడా చూడండి, చాలా మంచి ప్రోగ్రెస్. ప్రతి కుండలో మనకు ఎగ్స్ కనిపిస్తుంది. చాలా మంచిగా బ్రీడ్ చేస్తుంది java Sparrow కూడా. ఒకవేళ మీకు చెప్పాను, మీకు బర్డ్స్ కావాలని చెప్పండి, బ్రీడర్ పేర్స్ ఇస్తాను. చాలా మంచిగా బ్రీడ్ చేస్తే మీ దగ్గర కూడా. ఇది కూడా దీనిలో కూడా నంబర్ 8 కుండ, దీనిలో కూడా 5 ఎగ్స్ ఉన్నాయి. దీనిలో ఇంకా ఫీమేల్ ఎగ్స్ వేయచ్చు. నంబర్ 8. నంబర్ 9 కుండ చూద్దాము, దీనిలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయో. ఇదిగోండి, దీనిలో కూడా చిక్స్ ఉండే పోయినసారి, అవి బయటికి వచ్చేసాయి. ఒక ఎగ్ వచ్చేసింది, అంటే ఇంకా ఫీమేల్ ఎగ్స్ వేయచ్చు. ఇది సెకండ్ క్లచ్, ఈ యొక్క పేరుది ఇది సెకండ్ క్లచ్. ఫస్ట్ క్లచ్లో చిక్స్ వచ్చేసాయి, బయటికి వచ్చేసాయి. సెకండ్ క్లచ్ నడుస్తుంది ఇప్పుడు. నంబర్ 10 కుండ, దీనిలో చూద్దాం ఎన్ని చిక్స్ ఉన్నాయి. ఇదిగోండి, దీనిలో చిక్స్ ఉన్నాయి. 3 అయితే మనకు గ్రే కలర్ చిక్స్ దీనిలో ఉన్నాయి. ఇంకా 1 2 చిక్స్ బయటికి వచ్చేసాయి దీనిలోకి వెళ్ళి. మొత్తం 5 చిక్స్ ఏమో ఉండే దీనిలో. ఇప్పుడు ప్రస్తుతానికి 3 చిక్స్ ఉన్నాయి. ఇవి అన్ని గ్రే కలర్లో ఉన్నాయి. ఇవి 3 చిక్స్ చూడండి, చాలా హెల్దీగానే చిక్స్ ఉన్నాయి నంబర్ 10 కుండలో. ఇప్పుడు చూద్దాం నంబర్ 11వ కుండ చూద్దాం మనము. దీనిలో చూడండి 4 ఎగ్స్ ఉన్నాయి. దీనిలో 4 ఎగ్స్ ఉన్నాయి. 3 ఎగ్స్ అయితే మంచిగా ఉన్నాయి. ఒక లాస్ట్లో ఉన్న ఎగ్స్ అయితే మనకు అన్ఫిటల్ కనిపిస్తుంది, కొద్దిగా బ్లాక్ కలర్ కనిపిస్తుంది. 3 ఎగ్స్ మంచిగానే ఉన్నాయి. నంబర్ 11 కుండ చూడండి, చాలా తక్కువ నెస్టింగ్ చేసుకున్న దీనిలో అయితే బర్డ్స్ 5 ఎగ్స్ ఉన్నాయి. నెస్టింగ్ అయితే చాలా అంటే చాలా తక్కువ చేసుకున్నాయి చూడండి ఈ పేరు అయితే. నంబర్ 13వ కుండ ఇదిగోండి, దీనిలో కూడా ఇక్కడ చిక్స్ బయటికి వచ్చేసాయి. ఇది సెకండ్ క్లచ్ ఇలాది. దీనిలో 2 ఎగ్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ఫీమేల్ ఎగ్స్ వేయచ్చు. సెకండ్ క్లచ్ ఇది. ఫస్ట్ క్లచ్లో చిక్స్ బయటికి వచ్చేసాయి దీనిలో ఇక్కడ చూడి. ఇదిగోండి, ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూద్దాం దాని కింద ఉన్న కుండ 14 నెంబర్ కుండ. దీనిలో చూడండి మొత్తం అల్బినో చిక్స్ ఉన్నాయి చూడండి దీనిలో. ఇదిగోండి, ఇక్కడ ఒక చిక్స్ ఉన్నది అల్బినోది. మొత్తం ఎన్ని చిక్స్ ఉన్నాయో మీకు చూపిస్తాను. చాలా మంచిగానే ఉన్నాయి, హెల్దీ చిక్స్ ఉన్నాయి దీనిలో కూడా. దీనిలో ఒకటి కూడా గ్రే కలర్లో మనకు రాలే. దీనిలో మనకు ఒకటి పైట్లో వస్తుంది, మూలకు ఉన్నది.
ఇక మిగిలిన చూడండి, మొత్తం అల్బినో చిక్స్ వస్తున్నాయి. 5 అల్బినో చిక్స్ ఉన్నది, ఒకటి పైడ్లో ఉన్నది. మొత్తం 6 చిక్స్ ఉన్నది దీనిలో. చాలా మంచి ప్రోగ్రెస్ చూడండి. ఒక ఎగ్ అయితే అది అన్ఫెటల్ అయిపోయింది. ఇంకా 6 చిక్స్ అయితే మనకు వచ్చాయి ఈ కుండలో. చాలా మంచి ప్రోగ్రెస్. ఇంకా చిక్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. నంబర్ 14 కుండలో. నంబర్ 15 కుండ నెస్టింగ్ లేదు, అంటే దీనిని ఎవరు కూడా సెలెక్ట్ చేసుకోలేదు నంబర్ 15 కుండ. ఇప్పుడు చూద్దాం నంబర్ 16 కుండ. ఇటు మూల కుండ చూడండి, దీనిలో కూడా ఎక్కువ నెస్టింగ్ అయితే మనకు కనిపిస్తలేదు. దీనిలో నెస్టింగ్ చేసుకోలేదు, అంటే ఈ కుండను కూడా ఏ బర్డ్స్ కూడా సెలెక్ట్ చేసుకోలేదు. నంబర్ 16 కుండ చూడండి, ఇది కూడా మీకు చూపిస్తాను. మొత్తం నెస్టింగ్ అనేది తీసాయి దీనిలోకి వెళ్ళి. ఇప్పుడు చూద్దాం నంబర్ 17వ కుండ చూద్దాము. దీనిలో ఎన్ని చిక్స్ ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయో. దీనిలో చిక్స్ ఉన్నాయి చూడండి. నంబర్ 17వ కుండలో 2 ఎగ్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర 4-5 చిక్స్ ఉన్నాయి దీనిలో. చాలా మంచి చిక్స్ ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి చూడండి. వాటి యొక్క పేరెంట్స్ వాటికి తినిపించే మొత్తం కనిపిస్తుంది చూడండి. హెల్తీ చిక్స్ ఉన్నాయి దీనిలో. నంబర్ ఇప్పుడు 18 నెంబర్ కుండలో చూద్దాము. దీనిలో చూడండి, దీనిలో ఎగ్స్ చూడండి, దీనిలో చాలా ఎగ్స్ ఉన్నాయి. దీనిలో చూడండి మొత్తం మనకు 7, 8, 8 ఎగ్స్ ఉన్నాయి చూడండి దీనిలో. అటు మూల కూడా ఎగ్స్ కనిపిస్తుంది. మొత్తం 8 ఎగ్స్ ఉన్నాయి. నేను చెప్పాను కదా, నా దగ్గర java Sparrow 8, 9, 7 ఇలా ఎగ్స్ అనేది వేస్తాయి. నెంబర్ 19 కూడా చూద్దాం. చాలా మంచి బిడర్ పేర్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలంటే నాకు మెసేజ్ చేయండి, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాను. ఈ నెంబర్ 19 కూడా చూడండి, కన్ఫర్మ్ బ్రీడింగ్ చేసే పేర్స్. ఇది నీకు 3 ఎగ్స్ ఉన్నాయి దీనిలో కూడా నంబర్ 19 కుండలో. నెంబర్ 20 కుండ, దీనిలో కూడా నెస్టింగ్ అయితే ఎక్కువ లేదంటే దీనిని కూడా ఎవరికి సెలెక్ట్ చేసుకోలేదు. చూడండి, చాలా మంచి ప్రోగ్రెస్. దగ్గర దగ్గర 15 పేర్స్ ఉన్నాయి. కొన్ని పేర్లు అయితే నేను సెలెక్ట్ చేసాను. 15 పేర్స్ ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతానికి. చాలా మంచి బిడర్ పేర్స్ ఉన్నాయి. ఇదిగోండి మొత్తం బిడర్ పేర్స్ చూడండి. వాటి యొక్క సైజ్ కూడా చూడండి, చాలా మంచి సైజులో ఉన్నాయి. ఇది ఇలాంటి బర్డ్స్ అనేవి మీరు తీసుకుంటే కన్ఫామ్గా మీ దగ్గర బ్రీడింగ్ చేస్తాయి. నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి దొడ్డు ఉన్న రైస్ వేస్తాను చూడండి. వారికి నేను ఇంకా ధాన్యం అనేది వేయను, వడ్లు వేయను, వాళ్ళకు రైసే వేసేస్తాను. ఇంకా నేను కొర్రలు వేస్తాను. ఇంకా చూడండి, వాళ్ళకు నేను డైలీ వారానికి నేను ఒక 5 సార్లు నేను వాళ్ళకు బాయిల్డ్ రైస్ వేస్తాను. అందులో కొద్దిగా నేను ఆస్ట్రోవైట్ కలుపుతాను, A to Z multivitamin, ఇంకా మన రొయ్యల పౌడర్, ఎక్సెల్ మరియు కటర్ ఫిష్ బోన్ పౌడర్ అనేది చల్లి నేను ఇస్తాను. వారానికి 5 సార్లు ఇస్తాను. చాలామంది ఆలోచిస్తారు, అరే అన్నిసార్లు బాయిల్డ్ రైస్ ఇస్తే బర్డ్స్కి ఫ్యాట్ అనేది వచ్చేస్తుందని. కానీ నేను ఒక పెద్ద కాలనీ తయారు చేశాను java Sparrow కోసం. అందుకోసం నేను వారానికి 5 సార్లు వేస్తాను. ఎందుకంటే చూడండి, నేను జావా స్పారోకు అటు మూల గోడకు కుండలు పెట్టాను. అదేవిధంగా వాళ్ళకు బాయిల్డ్ రైస్ అనేది నేను ఈ సైడ్ ఈ మూలకు ఉంచాను. దగ్గర దగ్గర ఇది కాలనీ యొక్క నాకు సైజ్ వచ్చేసి 10 ఫీట్లు ఉన్నది. అవి తినడానికి అక్కడి నుంచి ఇటు రావాలి, ఫ్లై చేసుకుని కానీ ఎగురుకుంటూ ఎక్కడ దగ్గర వస్తాయి. అందువల్ల వాళ్ళ యొక్క చాలా మంచి ఎక్సర్సైజ్ అయిపోతుంది. అందుకోసం బర్డ్స్కి ఫ్యాట్ అనేది రాదు. అదేవిధంగా మీరు చిన్న కేజీలోంచి వాటికి డైలీ బాయిల్డ్ రైస్ వారానికి 5 సార్లు ఇచ్చారు అనుకోండి, బర్డ్స్కి అనేది ఫ్యాట్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
నేను ఎందుకు ఇస్తున్నానంటే నేను పెద్ద కేజ్ కాలనీ తయారు చేశాను వాటికి. ఇదిగోండి చూడండి, చూపిస్తాను. ఇంత దూరం ఉన్నది, 10 ఫీట్లు దూరం ఉన్నది ఈ కాలనీ. అండ్ వాళ్ళ కుండలకు ఇది నేను ఇచ్చిన బాయిల్డ్ రైస్ ప్లేట్కి అక్కడ నుంచి ఇక్కడ దాకా బర్డ్స్ అనేది ఫ్లై చేస్తూ వస్తూ పోతుంటే దానివల్ల వాళ్ళకు ఎక్కువ శాతం అనేది ఫ్యాట్ అనేది రాదు. మీరు ఒకవేళ చిన్న కేజ్లో ఉంచి అన్నిసార్లు బాయిల్డ్ రైస్ ఇవ్వకూడదు. మీరు ఒక వారానికి 2 సార్లు 3 సార్లు ఇవ్వండి. 3 సార్లు కాదు, 2 సార్లు ఇవ్వడం చాలా మంచిది. నేను పెద్ద కేజ్లో ఉంచాను. ఇంకా బర్డ్స్ అనేవి చాలా మంచిగా ఫ్లై చేస్తూ ఉంటాయి. దానివల్ల వాళ్ళకు ఎక్కువ శాతం అనేది ఫ్యాట్ అనేది రాదు. ఇదిగోండి, ఇంకా చిక్స్ వచ్చినప్పుడు చాలా నేను బాయిల్డ్ రైస్ చాలా ఎక్కువగానే ఇస్తూ ఉంటాను. ఎందుకంటే చిక్స్ సైజ్ అనేది చాలా తొందరగా మంచి సైజులో చిక్స్ అనేవి వస్తాయి. ఇంకా జావా స్పారోకి బాయిల్డ్ రైస్ అంటే చాలా ఇష్టం. వాళ్ళకు రైస్ అంటేనే చాలా ఇష్టం. మీరు వడ్లు ఇచ్చేయండి, లేకపోతే ఒకటి రైస్ ఇవ్వండి, లేకపోతే బాయిల్డ్ రైస్ ఇవ్వండి, ఏదైనా ఇవ్వండి, అవి చాలా ఇష్టంగా తింటాయి. జావా స్పారోకు రైస్ బర్డ్ కూడా అంటారు. అదేవిధంగా java Sparrow స్నానం కూడా బాగా చేస్తాయి. డైలీ 2 టైమ్స్ స్నానం చేస్తాయి. వాళ్ళకు చాలా మంచి పెద్ద గిన్నెలో వాటర్ వేసి ఉంచాలి. అవి స్నానం కూడా ఎక్కువ చేస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఇది java Sparrow యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూశారు. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు బర్డ్స్ కావాలంటే నా నంబర్ పైన మీరు మెసేజ్ చేయండి. మీకు ఇప్పుడు బ్రీడింగ్ ప్రోగ్రెస్ అని చూపించాను. చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది. ప్రతి కుండలో మనకు ఎగ్స్ అంటే ఉన్నాయి, చిక్స్ కూడా ఉన్నాయి. చాలా చిక్స్ అనేవి బయటికి కూడా వచ్చేసాయి. అదేవిధంగా మీకు నెక్స్ట్ ఫ్రైడే ఏ బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కావాలి కింద కామెంట్ చేయండి. ఆ బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అనేది చూపిస్తాను. ఇంకా మీకు ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కావాలంటే మీరు చూడాలంటే ఇది రైట్ సైడ్ ఉన్న వీడియో చూడండి. అదేవిధంగా కాక్టైల్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూడాలంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.